Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ని అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి గ్రూప్ వన్ మెయిన్కు సర్వం సిద్ధం, అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు పరీక్షలు అంటూ మనకు నమస్తే తెలంగాణ పేపర్లో పబ్లిష్ అయింది. గ్రూప్ వన్ మెయిన్ పరీక్షల నిర్వహణకు టీజీపీఎస్సీ సర్వం సిద్ధం చేస్తుంది. వివిధ ప్రభుత్వ శాఖలలోని ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి జూన్ తొమ్మిదవ తేదీన ప్రిలిమినరీ పరీక్షలు నిర్వహించింది. జూలై మొదటి వారంలో ఒకటి ఈస్ట్ యాభై నిష్పత్తి ప్రకారం ముప్పై రెండు వేల మంది అభ్యర్థులను మెయిన్కు ఎంపిక చేసింది. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు మెయిన్ పరీక్షలు నిర్వహించనున్నది. ముప్పై రెండు వేల మందికి పరీక్షలు నిర్వహించడానికి ప్రశ్నపత్రాల రూపకల్పన, ఆన్సర్ షీట్ల తయారీలో అధికారులు నిమగ్నమయ్యారు. పరీక్షలను జీహెచ్ఎంసీ పరిధిలో నిర్వహించే అవకాశాలు ఉన్నాయి. ఓ వర్గానికి చెందిన నిరుద్యోగులు మాత్రం జీవో ఇరవై తొమ్మిది ఇతర అంశాలపై న్యాయ పోరాటాలు చేయనున్నట్లు తెలిసింది అంటూ ఇచ్చారు.